సార్, నమస్తే సార్. మాకు పెద్ద గ్రామం సార్. ఇక్కడ గుమ్మడి దెబ్బ నుంచి గూడూరు పోవాలంటే విద్యార్థులు నలిగిపోతున్నారు. ఒకే బస్ సార్. ఇంతకుముందు నాలుగు బస్సులు ఉంటే గుమ్మడి దెబ్బ నుంచి గూడూరు సార్ డిపోలో ఉండే బస్సులు తీసుకుంటే విద్యార్థులు ఉదయం సాయంకాలం గూడూరు పోయి చదువుకున్నారు సార్.
విషయాన్ని దృష్టికి తీసుకురావాలని తలుచుకుంటున్నాను.
విలేజ్ పేరు మాది ఏరూరు బొమ్మల దెబ్బ నుంచి గూడూరు, బొమ్మల దిబ్బ గూడూరు, గూడూరు గూడూరు డిపో ఇవాళ.
అది కూడా ఇక్కడ వేదిక అయినటువంటి శివయ్య స్థలంలోనే దీనికి సంబంధించి నేను ఎమ్మెల్యే గారి ద్వారా ప్రపోజల్ పెట్ట ఆల్రెడీ బ్యాక్ సైడ్ టెంపుల్ ఉంది సార్. ఇది చాలా పురాతనమైనది. నియర్లీ ఒక పదిహేను వందల సంవత్సరాలకు సంబంధించి చోళులు, విజయనగర సామ్రాజ్యం వాళ్ళందరూ కట్టడం చేస్తున్నారు సార్. ఫార్టీ టు ఫిఫ్టీ ల్యాక్స్ చేసుకునే పరిస్థితులు ఎప్పుడు కూడా ఉన్నారు sir. And already forty lakhs మనకి గవర్నమెంట్ ద్వారా శాంక్షన్ అయింది సార్. సో మీరు మా గ్రామస్తుల పరంగా దయవచ్చి ప్రభుత్వం ద్వారా ఇంకొక ఎయిటీ ల్యాక్స్ గ్రాంట్ కానీ శాంక్షన్ చేయించగలిగితే వన్ పాయింట్ టూ క్రోర్స్ తో హ్యాపీగా టెంపుల్ పరంగా టోటల్ రినోవేషన్ అన్ని కూడా చేయగలుగుతాం sir. And remaining fifty to sixty lakhs లో మేమైతే అడిషనల్ కాంపౌండ్ వాల్ కావచ్చు, లేదా ధ్వజస్తంభము, అదర్ మండపం కావచ్చు, అవన్నీ కూడా మేము మా విలేజ్ సంబంధించి అందరి తరఫున కాంట్రిబ్యూషన్ చేసి చక్కగా ఈ పురాతన పురావస్తుకు సంబంధించి కావచ్చు, ఈ యొక్క డివోషనల్ సెంటిమెంట్ ని కాపాడతామని అందరి సమక్షంలో మీకు తెలియజేస్తూ thank you sir ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
ఒకరి మీద ఒకరేం పడద్దమ్మా, నిదానంగా వేయండి, నిదానంగా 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 వేయండి, ఇబ్బంది ఏం లేదు. క్యూలో క్యూలో రండి, క్యూలో రండి. కలెక్టర్ గారు చాలా ఓపికగా చాలా ఓపికగా తీసుకుంటున్నాడు, ఎంతో ఆనందంగా తీసుకుంటున్నాడో ఒకసారి చూడండి.
దాడికి మధ్యలో
హలో, అందరూ లైన్ లో రండి, అందరూ లైన్ లో రండి అమ్మా, అందరూ లైన్ లో రండి, ఒకరి మీద ఒకరు రాబాకండి.
సాయిల్ హెల్త్ కార్డు ఇస్తున్నారు కలెక్టర్ గారు.
సైడ్ రండి, మా సైడ్ రావాలా? రాండి మా సైడ్కి రండి అంటే మీరు సైడ్ రండి, ఎదురు రాబాకండి. ఓకే.
కరెంట్ డిపార్ట్మెంట్ ఏఐ గారు ఎక్కడున్నా స్టేజ్ మీద కావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం.
Okay sir.